Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్కారం. రేపు ఆగస్టు 13వ తేదీన కుంభరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతూ ఉంది, రేపటి రోజున మీరు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక కుంభరాశి వారు అప్పులను చేసి ఉంటే గనుక ఈ అప్పులను మీరు ఈ సమయంలో తిరిగి చెల్లించగలుగుతారు. అదేవిధంగా మీకు ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగం మారాలి అనుకుంటూ ఉన్నారో మీరు ఉద్యోగ మార్పు కోసం ఇంకా వేచి ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకు అని అంటే గనుక మీకు ఇప్పుడు గొప్పగా ఆఫర్స్ అయితే రాకపోవచ్చు. వచ్చేటటువంటి అవకాశాలను పూర్తి పరిశీలించిన తర్వాతనే ఉద్యోగం మీరు మారడానికే ప్రయత్నం చేయండి, లేదంటే ఆపుకోవడమే మంచిది. ఇక ఉద్యోగం చేసే వ్యక్తులకు ఉద్యోగ సంస్థలలో యథావిధిగానే సాగుతుంది. మీకు మీ ఉద్యోగ సంస్థలో కొలీగ్స్కి మధ్యలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మనస్పర్ధాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే ఈ రాశివారు రేపటి రోజున నూతన కార్యాలు మొదలు పెడతారు. అవన్నీ కూడా విజయవంతం అవ్వాలి అంటే విఘ్నేశ్వరుడి పూజ చేసుకోండి. వచ్చేటటువంటి విజయాలను ఈజీగా పొందగలుగుతారు. అలాగే ఎటువంటి ఆటంకం లేకుండా మీ పనులు ఈజీగా పూర్తి అవుతాయి. వ్యాపారులకు కూడా రేపటి రోజున అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు వ్యాపారంలో మంచి లాభాలను చూడగలుగుతారు. విద్యార్థులకు కూడా మీరు చదువులలో ముందు ఉంటారు. చదువులలో మీకు ఏకాగ్రత పెరుగుతుంది. అన్ని విషయాలలో కూడా ముందు ఉండగలుగుతారు. తోటి విద్యార్థులతో కూడా మీరు చక్కగా ముందు ఉండగలుగుతారు. పోటీతత్వంతో మెలుగుతారు. ఇక ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులలో ఎటువంటి మార్పులు లేవు. వారు మీతో ఈ సమయంలో అనుకూలంగా ఉంటారు. వారికి కావలసినవన్నీ మీరు చేసి పెట్టగలుగుతారు. ఇక అలాగే కుటుంబ సభ్యులతో ఏమైనా గొడవలు ఉంటే వాటిని మీరు ఇప్పుడు పరిష్కరించుకుంటారు. ఇక ఈ రాశి వారికి చెప్పాల్సిన విషయాలు ఏంటంటే గనుక మీరు కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. అది మీకు ఇబ్బంది కలిగించదు. కానీ మీరు చేసే పనులలో కొన్ని ఆటంకంలా అనపడుతుంది. కాకపోతే మీరు ఆ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. పనులు చేసేటప్పుడు ఆటంకాలు ఏమైనా వస్తే వాటి గురించి బాధపడకుండా, భయపడకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక అదేవిధంగా బంధుమిత్రులతో మీకు అభినందనలు పొందుతారు. అలాగే దూర ప్రాంత బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు వస్తున్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశివారు కుజగ్రహ స్తోత్రాలు పఠించండి. అలాగే శనిదేవుడిని దర్శించుకోండి. వీలైతే స్వామికి నువ్వుల నూనెను సమర్పిస్తే ఇంకా విశేష శుభ ఫలితాలు పొందుతారు. రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.
మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. నిజాయితీ కాపాడుతుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. ఒక ఆపద నుంచి మీరు ఇప్పుడు బయటపడగలుగుతారు. కుటుంబ సభ్యుల సలహాలతో మీరు లాభపడతారు. వివాదాలకు కూడా మీరు దూరంగా ఉండాలి. కృషిని బట్టి విజయం వస్తుంది. చంచలత్వం లేకుండా సకాలంలో పనులు మొదలు పెట్టండి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచి జరుగుతుంది. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. పనులన్నీ త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ఫలితం అనేది పొందుతారు. ఇబ్బందులు తొలగి క్రమంగా అభివృద్ధి సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఇప్పుడు సఫలమవుతాయి. ఆర్థికంగా బలపడతారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తును ఇస్తాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. లక్ష్మీదేవిని స్మరించండి, సమస్యలు పరిష్కారం అవుతాయి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం ఉంటుంది. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఏ విషయాన్ని కూడా మీరు లోతుగా ఆలోచించకూడదు. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయండి. మొదలుపెట్టిన పనులను వాయిదా వేయకుండా పూర్తి చేయండి. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం అవసరం. వ్యాపారంలో శ్రద్ధ పెంచితేనే లాభాలు సాధ్యమవుతాయి. ఇష్టదేవతను స్మరించండి, శుభవార్త వింటారు. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కొన్ని విషయాలలో గందరగోళ స్థితి అనేది నెలకొంటుంది. ముఖ్య కార్యాలలో శ్రద్ధ పెట్టాలి. కాలం అనుకూలంగా లేదు. ఆత్మీయులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. నిర్ణయాలలో స్పష్టత అవసరం. కొందరు కావాలని ఇబ్బంది కలిగిస్తారు. ఓర్పు వహించాలి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. కొన్ని పనులు దగ్గర దాకా వచ్చి ఆగిపోతాయి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం సూచితం. వ్యాపారంలో విశేషమైన గుర్తింపు పొందుతారు. ధనలాభం ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సృజనాత్మక ఆలోచనలు కార్యరూపాన్ని దాలుస్తాయి. ఉత్సాహంగా మీరు నిర్ణయాలు తీసుకొని అమలు చేయండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. దేనికి వెనకడుగు వేయవద్దు. ఇష్టదేవతను స్మరించండి, శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పనులు ప్రారంభించండి. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. పెట్టుబడులు విశేష లాభాన్ని ఇస్తాయి. స్థిరచరాస్తులు వృద్ధి చెందుతాయి. ఖర్చుల విషయంలో కాస్త ఆలోచించాలి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. ఇష్టదేవతను స్మరించండి. గౌరవ ప్రతిష్టలు మీరు పొందుతారు. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిర్ణయాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే విజయం లభిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉంటాయి. మీ బాధ్యతలను మీరు సకాలంలో పూర్తి చేయండి. మీ వలన కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. పేరు ప్రతిష్టలు మీరు సాధిస్తారు. తెలియని ఖర్చులు ఎదురవనున్నాయి. సూర్యుడిని ధ్యానించండి, అభిష్ట సిద్ధి కలుగుతుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం సంపూర్ణం. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. విభేదాలకు దూరంగా ఉండాలి. సున్నితంగా వ్యవహరించాలి. చిన్న పొరపాటు జరిగినా సమస్య పెద్దదవుతుంది. కుటుంబ సభ్యుల సహకారం అవసరం. ఇష్టదేవతను స్మరించండి, శక్తి లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంటుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆచరణాత్మకమైన నిర్ణయాలతో పనులు మొదలు పెట్టండి. కల సాకారం అవుతుంది. ఆటంకాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో బంధాలు బలపడతాయి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా వ్యవహరించాలి. లక్ష్మీ ధ్యానం చేయండి. జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పదవీ లాభం సూచితం. ప్రతిభతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరించే అవకాశం ఉంది. ఏకాగ్రతతో లక్ష్యాన్ని చేరుకోవాలి. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తి అవుతుంది. వ్యాపార యోగం బాగుంది. ఆర్థికంగా బలపడతారు. సంపదలను పెంచుకోవడానికి సరైన సమయం. లక్ష్మీదేవిని దర్శించండి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వస్తుంది. తీసుకున్న నిర్ణయాలను బట్టి ధనయోగం పొందుతారు. బాధ్యతలను సకాలంలో నిర్వర్తించడం ద్వారా మేలు జరుగుతుంది. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఆవేశపరిచేవారు ఉన్నారు. శాంతంగా పనిచేయండి. వ్యాపారంలో నూతన ప్రయోగాలకు సమయం కాదు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఆశించినది లభిస్తుంది. ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు సుస్థిరతను ఇస్తాయి. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనధాన్య అభివృద్ధి ఉంటుంది. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. స్థిరచరాస్తులు సమకూరుతాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. వ్యాపారపరంగా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఇష్టదేవతను స్మరించండి. శాంతి లభిస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.